పొదలకూరులో కుట్టు శిక్షణ కేంద్రాన్ని సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ప్రారంభించారు అనంతరం ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మాట్లాడుతూ శిక్షణ అనంతరం సర్వేపల్లి నియోజకవర్గ వ్యాప్తంగా ఐదు వందల ఎనభై మూడు మందికి ఉచితంగా కుట్టు శిక్షణ ఇవ్వడంతో పాటు మిషన్లు పంపిణీ చేయడం జరుగుతుందని ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ అన్నారు మహిళలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఆర్థికాభివృద్ధి సాధించాలని సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పేర్కొన్నారు